హాయ్ గాయ్స్, ఈరోజు అయితే ఒక రెసిపీ చేయబోతున్నాను. దానికి ముందుగా అయితే నేను క్యాబేజ్ కట్ చేస్తూ మీతో మాట్లాడతాను. ఇది నేను వీడియో తీసిన తర్వాత వాయిస్ ఇస్తున్నాను, ఎందుకంటే మీకు తెలుసు కదా ప్రియాంశి చిన్నగా ఉంది, తనని చూసుకుంటూ నేను ఇవన్నీ చేయాల్సి వస్తుంది కాబట్టి నేను వాయిస్ ఇవ్వలేదు, ఓన్లీ నేను రికార్డ్ చేశాను అన్నమాట. సో చూడండి, ఫస్ట్ అయితే క్యాబేజ్ కట్ చేసుకొని నేను పక్కకు పెట్టుకున్నాను. సో దాని తర్వాత చికెన్ అయితే నేను తెప్పించాను మా ఆయనతోటి. సో అది కూడా మంచిగా కడిగేసి మనము వాష్ చేసుకోవాలి. ఒక బౌల్ వేసుకుంటున్నాను. వేసి చూడండి మంచిగా మనం కడుక్కోవాలి. అంతా ఇట్లా బ్లడ్ ఉంటుంది కదా, అట్లా ఉంచుకోకూడదు, స్మెల్ వస్తూ ఉంటుంది. సో మంచిగా వాష్ చేయాలి. 3-4 టైమ్స్ అయితే నేను వాష్ చేశాను. సో ఇవన్నీ అయితే నేను వేసాను అన్నమాట. సాల్టు, కారము, పసుపు, అది ధనియాల పౌడరు వేస్తున్నాను. ఇంకోటి సీక్రెట్ ఏంటి అని అంటే, నేను కారంలోనైతే ఫస్ట్ ధనియాల పౌడరు ఉప్పుని కలిపి పెట్టుకుంటాను. అది మంచిగా మరుగుతే చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే నేను సాల్ట్ వేసేసాను. సో దాని తర్వాతనైతే కారం వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి, కారం అయితే వేసుకోవాలి. కొంచెము పసుపు వేసుకోవాలి. పసుపు సరిపోయేంత అవసరం లేదు, కొంచెం అందులో సరిపోయేంత మాత్రమే వేసుకోవాలి. మనం ఎట్లా మళ్ళీ యూజ్ చేస్తాం కాబట్టి కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసేసి మంచిగా మనము కలుపుకోవాలి. ధనియాల పౌడర్ కూడా కాస్త ఎక్కువనే వేసుకోవాలి, మనం బాగా టేస్ట్గా కావాలి అని అనుకుంటే. సో మంచిగా మనము కలుపుకోవాలన్నమాట. సో ప్లీజ్ నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం కొత్త ఛానల్ కదా, మనకు ఇంప్రూవ్ కావడానికి టైం పడుతుంది. సో మంచిగా అన్నీ నేను కలుపుకున్నాను. సో పక్కకు పెట్టేసేయాలి కాసేపు. ఇప్పుడైతే నేను ఆనియన్స్ కట్ చేసుకుంటాను. ఇది పక్కకు పెట్టి కొంచెంసేపు మగ్గనివ్వాలన్నమాట. సో ఇందులో ఏంటిది అని అంటే, నేనైతే ఏం లేదండి, ఓన్లీ ఆనియన్స్ వేస్తున్నాను. నాకు పచ్చిమిర్చి లేవు కాబట్టి నేను కారమే యూజ్ చేస్తున్నాను, పచ్చిమిర్చి కట్ చేయట్లేదు. అల్లం పేస్ట్ కూడా నేను వేయట్లేదు, ఓన్లీ వెల్లుల్లిపాయలు మాత్రమే వేస్తున్నాను నేను. సో చూడండి, నేను ఏం వేయట్లేదు, సింపుల్గా నేను చేస్తున్నాను, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా కావాలంటే మీ ఇంట్లో యూజ్ చేసుకోండి. అంటే ఉన్న ఐటమ్స్ తోటి మాత్రమే మనం ఇంట్లో ఎంతో టేస్టీగా కూడా మనం కర్రీ చేసుకోవచ్చు. సో ఇవైతే నేను ఇప్పుడు కట్ చేస్తాను. సో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, కొత్త ఛానల్ కదా, ఇంప్రూవ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్పినాను అనుకోకండి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా మిస్టేక్స్ ఉంటే నాకు చెప్పండి, ఓకేనా అండి. సో కట్ చేసుకున్నాను, కట్ చేసుకోవాలి. సో నేను ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు కూడా చిన్నగా నేను కట్ చేసుకుంటాను. కట్ చేసి నేను అవి పక్కకు పెట్టేసుకుంటా.
సో చిన్న మన ఓన్లీ మన ఇంట్లో ఐటమ్స్ తోటి మాత్రమే మనము కర్రీ సింపుల్గా టేస్టీగా మనం యూజ్ అంటే చేసుకోవచ్చు. సో ప్యాన్ పెట్టేసాను నేను, అందులో అయితే సరిపోయేంత ఆయిల్ వేసేస్తున్నాను. సో మీకు ఎక్కువ కావాలనుకుంటే మీరు కూడా వేసుకోవచ్చు. నాకు ఎంత కావాలో నేనంత వేసుకుంటున్నాను, ఎక్కువ అయితే నేను వేసుకోవట్లేదు. సో పచ్చిమిర్చి అయితే లేవు కాబట్టి ఎండుమిర్చి అయితే వేసేసాను నేను. సో చూడండి, జీలకర్ర ఆవాలు మిశ్రమం ఉంటుంది కదా, అది వేసేసాను. మళ్ళీ ఉల్లిగడ్డలు ఇందాక కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసేసాను. సో నెక్స్ట్ మనము మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మంచిగా ఒక గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంచిగా మనము వాటిని మరగనివ్వాలన్నమాట. పచ్చి పచ్చిగా ఉంటాయి కదా, ఎందుకంటే మనకి ఏ ఐటమ్స్ మనం వేయట్లేదు కాబట్టి ఇవి నీట్గా క్లియర్గా మంచిగా నీట్గా ఉండాలి. కాబట్టి నేను ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు నేను వేపుకుంటున్నాను. సో మనం పచ్చిగా ఉంటే అన్నీ పచ్చి పచ్చిగానే ఉండిపోతాయి. సో వెల్లుల్లి వేస్తున్నాను ఫైనల్గా. సో వేసి మంచిగా కలుపుకోవాలి. సో నా ఛానల్ ఎలా ఉందో, నేను ఎలాంటి వీడియోస్ చేయాలో మీరు కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ప్రియాన్సీ ఉంది కదా, కొంచెం ఇబ్బంది అవుతుంది కానీ ఓకే చేస్తున్నాను. కొంచెం పసుపు ఇందాక వేసాం కదా, ఇప్పుడు కూడా కొంచెం వేసేయాలి. ఎందుకంటే మనకు ఆయిల్లో పసుపు వేస్తే మంచి కలర్స్ వస్తుంది, అది మీకు కూడా తెలుసు కదా, కొందరికి తెలియదు. ఓకే, ఇందాక నేను అది సాల్ట్ వేసాను చికెన్లో. ఇప్పుడు నేను ఆయిల్లో కూడా కొంచెం సాల్ట్ వేసేసాను. మంచిగా కలుపుకోవాలి, ఎందుకంటే ఆయిల్లో మనము పసుపు వేయడం వల్ల కలర్ వస్తుంది, ఉప్పు వేయడం వల్ల టేస్ట్ వస్తుంది అన్నమాట. అందులో వేసేదానికంటే ఆయిల్ వేసింది ఇంకా బాగా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే మనం ఏమి వేయట్లేదు, ఏం వాడట్లేదు, మసాలా ఐటమ్స్ వాడట్లేదు, ఏం వాడట్లేదు కాబట్టి ఇవైనా కరెక్ట్ మనం యూజ్ చేయాలి. అందుకే మీకు మరీ మరీ నేను చెప్తున్నాను. సో క్యాబేజీ అయితే నేను ఇందాక కట్ చేసుకున్నాను కదా, సో ఫైనల్గా నేను క్యాబేజీ వేసేస్తున్నాను. చూడండి బాగుంటుంది మంచి. అప్పుడప్పుడు ఒక స్పెషల్గా మనము ఇంట్లో ఐటమ్స్ ఏం లేకపోయినా ఇట్లా సింపుల్గా మనం చేసుకోవచ్చు. మనకు ఇంట్లో కూడా ఏమి లేవు అయ్యో అన్నట్టుగా ఏది బాధపడకూడదు, ఉన్న వాటిలోనే మనం సర్దుకుపోవాలన్నమాట. టేస్టీగా చేసుకోవచ్చు. అన్ని మసాలాలు వేసినా కానీ మనకు హెల్త్ ఎందుకండి వేస్ట్ చేసుకోవడము. అందుకని నేను ఏమి వేయట్లేదు, ఉన్న వాటితోనే సింపుల్గా చేసేసాను. సో మంచిగా మగ్గినాయి అవి. ఇప్పుడు చికెన్ అయితే నేను వేస్తాను. అన్ని చికెన్ కూడా మంచిగా మగ్గిపోయిందన్నమాట. సో చూడండి, చికెన్ కూడా నేను వేసేసాను. మంచిగా కలుపుకోవాలి.
మంచిగా కలుపుకున్న తర్వాత మనము కాసేపు అయినాక మనము అట్లాగే ఉడికేంత వరకు మంచిగా ఉంచాలి. ఎందుకంటే కింద వాటర్ వచ్చేస్తుంది కదా, ఆ వాటర్ తోటే మంచిగా ఉడికిపోతుంది. ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు, ఎందుకంటే మనం చికెన్ ఆల్రెడీ పెట్టేసాము పక్కకు. చూడండి, ఇన్ని టమాటా తీసుకున్నాను. టమాటా అయితే నేను వేస్తున్నాను. టమాటాలు మీకు నచ్చినన్ని మీరు వేసుకోవచ్చు. ఇవి చిన్న టమాటాలు కాబట్టి నేను ఒక 5 తీసుకున్నాను. సో ఇవన్నీ కట్ చేసుడు అయిపోయింది. ఇవన్నీ నేను వేసేస్తాను. సో ఎందుకు అని అంటే మనం టమాటా వేయడం వల్ల మనకు కొంచెం గ్రేవీ సూప్గా సూప్గా ఉంటుంది కాబట్టి టమాటా వేస్తున్నాను. సో టమాటా చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. స్మెల్ కూడా చాలా బాగుందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వాయిస్ ఎలా ఉందో, నేను ఎలా ఇస్తున్నానో నాకైతే తెలియదు, కానీ కర్రీ అయితే చాలా బాగుంది. చూడండి, టమాటా అయితే నేను వేసేసాను. మంచిగా కలుపుకున్నా. ఆల్రెడీ మనకు చూడండి వాటర్ వచ్చేసినాయి. సో మూత పెట్టేసాను. చూడండి ఎంత బాగుందో. ఆ ఉన్న వాటర్ తోటే మనకు మంచిగా చికెన్ అనేది అయితే అవుతుంది, ఉడికిపోతుంది. మనం ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం అయితే లేదు. సో మీరు కూడా ట్రై చేయండి. అప్పుడప్పుడు ఇలా ఏమీ లేనప్పుడు మనం ఇంట్లో చేసుకోవడం మంచిది కదా. దీంట్లోకి నేను స్పెషల్గా ఏం చేయబోతున్నా అంటే రాగి సంగటి చేద్దామని నేనైతే చాలా డిసైడ్ అయ్యాను. నిన్న కొని తీసుకొచ్చాను అన్నమాట. సో రత్న గోల్డ్ రాగి సంగటి చికెన్లో బాగుంటుందని మా ఆయన అన్నారు. కాబట్టి నేను దానికి రాగి సంగటి రాగి ముద్ద చేసేస్తున్నాను. సో మనకు కావాల్సినంత మేము 3 మెంబర్స్, అంటే మా మామ కొడుకు ఉన్నాడు కదా, మేము ముగ్గురం తినొచ్చు, 3 మెంబర్సే ఉన్నాం ప్రజెంట్ అనుకొని కావలసినంత అయితే నేను తీసుకున్నాను. సో ఇదైతే నేను కొని తీసుకొచ్చింది, ఇంట్లో పట్టించింది అయితే కాదు. నేను వేడి నీళ్ళు పెట్టేశాను కదా. సో వేడి నీళ్ళు మనకు ఎట్లా తర్వాత అవసరం ఉంటుంది కదా, కాబట్టి నేను కొన్ని వేడి నీళ్ళు తీసి పక్కకు పెడుతున్నాను. ఎందుకంటే ఎక్కువ తక్కువ అవుతుంది, ఎవరికైనా, నాకనే కాదు మీ ఎవరికైనా ఎక్కువ తక్కువ అవుతుంది. చల్లటి నీళ్ళు పోయకూడదు, మనం వేడి నీళ్ళే పోస్తే బాగుంటుంది అన్నట్టుగా, మంచి కలిసిపోతుంది అన్నట్టుగా నేనైతే కొన్ని తీసి పక్కకు పెట్టేశాను. సో మనమైతే ఇప్పుడు దానికంటే ముందు మనం సాల్ట్ వేసుకోవాలి ఫస్ట్గా. సో నాకు సరిపోయేంత అయితే సాల్ట్ నేను వేసుకున్నాను. చూడండి, మీకు సరిపోయేంత మీరు వేసుకోవచ్చు, దానికి ఏ ప్రాబ్లం లేదు. మంచిగా కలుపుకోవాలి, మంచిగా అది కరిగిపోవాలి కదా. ఇప్పుడైతే నేను రాగి సంకటి వేస్తున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా అవుతుందో ఏం లేదు, చాలా భయం వేస్తుంది. సో ఓకే, కలుపుతూ ఉంటే ఇట్లా మా అమ్మ వాళ్ళు చేస్తూ ఉంటే చూసాను నేను, అందుకని ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా అయితే నేను చేశాను. కానీ ఉన్న వాటర్ కంటే నేను తీసుకున్న పిండి కొంచెం ఎక్కువ అయిపోయిందని నాకు అనిపించింది. కాబట్టి నేను కొంచెం వాటర్ వేయాలని డిసైడ్ అయ్యాను. ఇందాక హీట్ వాటర్ పెట్టాను కదా, అవి అయితే నేను వేస్తున్నాను. చూడండి, అవి వేయడం వల్ల ముందు మనం పోయంగానే కొంచెం కరిగిపోతుంది అన్నమాట.
అందుకని ముందుగానే మనము ముందు జాగ్రత్తగా కొంచెం వాటర్ తీసి పెట్టుకోవాలి. ఇలా అయితే చక్కగా కలుపుకోవాలి. కింద అయితే అంటుకుంటుంది. రాగి ముద్ద ఎలా ఉంటుందో మీకు కూడా తెలుసు కదా, రాగి పిండి ఇట్లా బంక బంకగా అయితే ఉంటుంది కదా. సో అందుకని మనం చాలా జాగ్రత్తగా కింద మాడకుండా ఉంచుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచాలి, ఎందుకంటే గ్యాస్ చిన్నగా పెట్టుకోవాలి. సారీ, నేను మాట్లాడే దాంట్లో ఏదైనా మిస్టేక్ ఉంటే క్షమించండి. ఎందుకంటే వీడియో ఒకటి, వాయిస్ ఒకటి కదా, చిన్న చిన్న మిస్టేక్స్ అయితే అవుతూ ఉంటాయి. సో నేనైతే ఇలా చక్కగా కలుపుకున్నాను రాగి ముద్ద.
హ్మ్.
సో ఇప్పుడైతే కొంచెం ఒక 5 మినిట్స్ అట్లా ఉంచుకోవాలి.
అయిపోయిందా?
కొన్ని పైనుంచి నీళ్ళు చల్లుకున్నాను కదా, ఒక 5 మినిట్స్ ఉంచుదామని నేనైతే అట్లా పెట్టేశాను. సో మీరు కూడా మీ ఇంట్లో ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో చూడండి, చికెన్ అయితే చాలా మంచిగా అయిపోయింది. ఆ ఉన్న వాటర్లోనే మంచిగా ఉడికిపోయింది. అయినా కానీ కొన్ని వాటర్ అయితే మనం పోయాల్సిందే. నేను ఇప్పుడు కొంచెం ఫస్ట్ సాల్ట్ వేసాం కదా, నాకు సరిపోలేదని అనిపించింది కాబట్టి ఇంకొంచెం నేను సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్కి మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి ఎంత కావాలో మనం అంతే వేసుకోవాలి. టేస్ట్ అప్పుడప్పుడు గమనిస్తూ ఉండాలి. సో అందులో చికెన్లో కారం వేసాం, ఇందులో కూడా మనం కారం వేసుకోవాలి. కొందరు స్పైసీగా తింటారు, కొందరు చప్పగా, కొంచెం అట్లా ఉంటాయి కదా. ఎవరికి ఏ ఫ్లేవర్స్ నచ్చుతుందో మనకు తెలియదు కదా, కాబట్టి కావాల్సినంత మనం వేసుకోవాలి. సో ధనియాల పౌడర్ కూడా వేసేయాలి. ఇలా వేయడం వల్లనే చాలా బాగుంటుంది. అప్పుడు సరిపోలేదు, సరిపోవడం అని కాదు, మనం చికెన్ సరిపోయేంత మాత్రమే మనం వేసాం. ఇందులో క్యాబేజ్ వేసాం కాబట్టి దానికి దీనికి సరిపోయేంత అయితే మనం వేసుకోవాలి. సో ఇలా చక్కగా కలుపుకోవాలి. ఎంత బాగా కనిపిస్తుంది, ఎంత బాగా కనిపించడం అని కాదు, టేస్ట్ కూడా అంతే బాగుందన్నమాట. సో నాకు కూడా తినాంగా అయితే చాలా బాగా నచ్చింది. ఇంకోసారి కూడా నేను ఇలా చేయాలని అనుకున్నాను. సో చూడండి, ఇలా చక్కగా కలుపుకోవాలి. సో కొన్ని అయితే కొద్దిసేపు అట్లా ఒక 2 మినిట్స్ ఉంచేసాను. సో వాటర్ వేసేసేయాలి. వాటర్ కొన్ని మాత్రమే వేయాలి, ఎక్కువ వేయకూడదు. ఎందుకంటే ఆల్రెడీ మనకు ఉడికేసింది, కానీ కొంచెం జ్యూసీగా ఉండాలి. ఎందుకంటే మనం రాగి సంకటి చేస్తున్నాం కదా, అందులో కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటేనే బాగుంటుంది అన్నట్టుగా నేను కొన్ని వాటర్ వేసేసాను. సో చాలా బాగా అయితే ఉడికిపోతుంది చూడండి. ధనియాల పౌడర్ ఇంకా కొంచెం నాకు సరిపోవాలి అనిపించింది కాబట్టి నేను ధనియాల పౌడర్ అయితే వేసేసాను. సో చూడండి, మీరైతే నేను ఇలా వేసేసాను. నాకు చాలా ఇష్టం అన్నమాట. నేను ఎక్కువ కొత్తిమీర వేసుకోవడము నాకు చాలా బాగా నచ్చుతుంది. నేను ఏ కర్రీలో వేసుకున్నా కానీ కొత్తిమీర ఎక్కువ వేసుకుంటాను, నాకు నచ్చుద్ది అట్లా వేసుకోవడము. హెల్త్కి కూడా మంచిది కదా, అందుకని వేసుకుంటాను నేను. మీకు ఎంత కావాలో వేసుకోండి. సో రాగి సంగటి ఎలా అయిపోయిందో చూద్దాము. సో కొంచెం ఆయిల్కి అయితే అయిపోయింది రాగి సంగటి. సో కొంచెము చేయికి అయితే ఆయిల్ రాసుకొని నేనైతే ఇలా రాగి ముద్దలు తయారు చేశాను అన్నమాట. సో ఫైనల్గా అయిపోయింది ఇప్పుడు. సో మంచిగా రోల్ చేసుకోవాలి నీట్గా.
చూడండి, నేను ఎలా చూపిస్తున్నాను, మీరు కూడా అలా చేసేయండి, చాలా బాగుంటుంది. సో నచ్చితే మీరు కూడా ఇంట్లో తయారు చేయండి. ఇది మనకి హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. దీంట్లో కొవ్వు పదార్థాలు తక్కువ ఉంటాయి కాబట్టి మనకు చాలా మంచిది హెల్త్కి. సో ఇలా అయితే మంచిగా రోల్ చేసేసాను. ఒక 3 ముద్దలు అయితే చేసేసాను. సో ఫైనల్గా అయితే కర్రీ అయిపోయింది అన్నమాట. సో మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. కర్రీ అయితే అయిపోయింది, రాగి ముద్దలు కూడా చేసేసాను. ఫైనల్గా నేను డెకరేషన్ ఎలా చేశానో చూడండి. సో చూడండి ఎంత బాగా కనిపిస్తుంది చూడు. ఇలా అయితే నేను ఫైనల్గా చేసేసాను. సో మీకు కూడా నచ్చినట్టయితే ప్లీజ్ ట్రై చేయండి మీ ఇంట్లో. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ వేసుకోండి.